సౌందర్యలహరి 31వ శ్లోకం సర్వ ఆకర్షణ. ఈ 31వ శ్లోకం. చతుష్షష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తసిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్త్వన్నిర్బంధాదఖిల పురుషార్థైక ఘటన స్వతంత్రంతే తంత్రం క్షితో తమలవాతీతరదిదం. మా పశువులకు ప్రాణులను రక్షించు శివుడు 64 తంత్ర విద్యలను సాధకులకు వారి వారి కోరిక ప్రకారం ఇచ్చి మిన్నకుండిన నీవు ఆ చతుష్షష్టి తంత్రముల వలన సాధకులకు మోక్షము రాదని తెలిపి నీ భర్తను ఉత్తమ తంత్రము తెలుపుమని నిర్బంధించగా శివుడు స్వతంత్రమైన నీ యొక్క తంత్రమును సాధకులకు తెలిపాను కదా. జప విధానము నైవేద్యం. ఈ శ్లోకమును ఈ 31వ సౌందర్యలహరిలోని శ్లోకాన్ని 31వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ తేనె, పాలు, ఫలాలను నివేదించినచో సర్వ ఆకర్షణ శక్తిని మరియు అధికారుల మీద వశ్యత పొందును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 32వ శ్లోకం దీర్ఘ ఆయుష్ సర్వ ఆకర్షణ. శివశక్తి కామ క్షితిరథ రవిసీత కిరణ స్మరో హంసశక్రస్తదను చ పరామారహరయః అమీ హృల్లేఖాపిస్తి శ్రుభిరవసానేషు ఘటిత భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవత. మా క ఏ ఈ ల కారములగు శివుడు శక్తికాముడు, భూమి ప్రథమఖండముగాను, హసకహల కారములగు రవి, చంద్రుడు, మారుడు, హంస, ఇంద్రుడు ద్వితీయ ఖండముగాను, తదుపరి సకల కారములగు పరాశక్తి మన్మధుడు, విష్ణువు తృతీయ ఖండముగాను హ్రీంకారములతో కూడి పంచదశాక్షరి మంత్రము అగుచున్నది కదా. ఇప్పుడు జప విధానము.
నైవేద్యం. ఈ 32వ శ్లోకాన్ని సౌందర్యలహరిలోని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ పెరుగు అన్నం, మినపవడలు, తీపి పొంగల్ నివేదించినచో సర్వ ఆకర్షణ శక్తిని, సంతోషకరమైన దీర్ఘకాలిక జీవితాన్ని పొందును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 33వ శ్లోకం. ధనవంతుడగుటకు ఐశ్వర్యము కొరకు. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిద మాదౌ తవ మనో నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగ రసికాః భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జూహంతః సురభికృతధారా హుతిశతైః. అమ్మా, ఆద్యంతము లేని ఓ జనని, మంత్రమునకు మొదట కామరాజ, భువనేశ్వరి, లక్ష్మీ బీజములగు క్లీం హ్రీం శ్రీంలను చేర్చి అంతులేని నిత్య సుఖానుభవమును పొందిన సాధు పుంగవులు కొందరు చింతారత్నహారముల చేత కట్టబడిన జపమాలికలు ధరించి త్రికోణ నిలయమగు బైండవ స్థానమందు కామధేనువు యొక్క నేతి ధారలను సహస్ర సంఖ్యలచే నిన్ను సేవించుచున్నారు కదా. ఇప్పుడు ఈ 33వ శ్లోకం జప విధానము, నైవేద్యము. ఈ సౌందర్యలహరిలోని 33వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ క్షీరాన్నము, తేనె నివేదించినచో సర్వ సంపదలు 10 రెట్లు ఐశ్వర్యము పొందును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 34వ శ్లోకం. శాస్త్ర పరిశోధన, ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానం, జలతత్వరోగ నివారణ. 34వ శ్లోకం. శరీరం త్వం శంభోః శశిమహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతశేషశేషీత్యయముభయ సాధారణతయా స్థిత సంబంధో వాం సమరస పరానంద పరయోః. అమ్మా, ఆనంద భైరవుడగు శివునకు నీవు సూర్యచంద్రులను స్తన యుగ్మములుగా గల శరీరం అగుచున్నావు. అయితే అమ్మా, నీ స్వరూపమును ఆనంద భైరవాకృతిగా నేను తలచుచున్నాను. అందుచే ఇరువురకు ఐక్యము ఉండుట వలన అతడి శేషము నీవు శేషి, నీవు శేషము అతడి శేషి అను భావ సంబంధము ఉన్నది. సంఖ్యతతో కూడిన ఆనంద భైరవ ఆనంద భైరవి రూపములు గలవారు అయిన మీ ఇరువురకు సమానత్వము ఉన్నది అని నా భావము. జప విధానము నైవేద్యము. సౌందర్య లహరిలోని 34వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ తేనె మిరియాల పొడి కలిపిన నెయ్యి నివేదించినచో శాస్త్ర సాంకేతిక పరిశోధన ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానం, జలమునకు సంబంధించిన రోగ నివారణ జరుగును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 35వ శ్లోకం. కుండలిని జాగృతి క్షయ వ్యాధి హరించుటకు పోవుటకు. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారదిరసి త్వమాపస్త్యం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన విభృషే. అమ్మా, ఆజ్ఞాచక్రమునందు గల మనస్తత్వమును, విశుద్ధి చక్రమునందు ఉన్నటువంటి ఆకాశతత్వాన్ని, అనాహత చక్రమునందు ఉన్న వాయుతత్వము నీవే కదా. స్వాధిష్టాన చక్రమందున్న అగ్నితత్వము, మణిపూరక చక్రమందలి జలతత్వము, మూలాధార చక్రమునందున్న పృథ్వీతత్వము కూడా నీవే. నీకన్నా వేరైనది ఏదియూ లేదు కదా. నీవే నీ సర్వస్వమును అంట జగత్తు యొక్క రూపముగా పరిణమింపచేయుటకు చిదానందాకారమైన శివతత్వమును ధరించుచున్నావు కదా. ఇప్పుడు జప విధానము నైవేద్యము. ఈ సౌందర్యలహరిలోని 35వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ తేనె చక్కెర పాయసం నివేదించినచో కుండలిని శక్తి జాగరణ, క్షయవ్యాధి నివారణ జరుగును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు.
సౌందర్యలహరిలోని 36వ శ్లోకం. దీర్ఘకాలిక రోగముల నివారణ, నేత్ర దృష్టి బాగవడము, ఆజ్ఞాచక్ర జాగరణ. తవాజ్ఞాచక్రస్థం తపన శశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరిచిత. యమారాధ్యన్ భక్త్యా రవి శశి శుచినా మనిషయే నిరాలోకే లోకే నివసతి భావలోక భువనే. మా నీ ఆజ్ఞాచక్రమునందు ఉన్న కోట్లాది సూర్యచంద్రుల కాంతిని ధరించి పరయగు జ్ఞానముచే ఆవరింపబడిన రెండు పార్శ్వములు కలవాడును పరుడు అను పేరుగల శివునికి నమస్కారం చేయుదును. ఏలయన ఏ శంభుని ప్రీతితో పూజించు సాధకుడు సూర్య చంద్రాగ్నులకు కూడా గోచరము కానిదై బాహ్య దృష్టికి కానరానిదై ఏకాంతమైన సహస్రదళ కమలమునందు నివసించుచున్నాడు కదా. జప విధానము, నైవేద్యము. ఈ సౌందర్యలహరిలోని 36వ శ్లోకం రోజుకు 1000 సార్లు చొప్పున ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ తేనె, మినపవడలు, పాయసం నివేదించినచో అన్ని రకముల దీర్ఘకాలిక రోగముల నివారణ, నేత్ర దృష్టి బాగవడం, ఆజ్ఞాచక్రం జాగరణ, తేజో వలయం ప్రకాశవంతంగా మారడం జరుగును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 37వ శ్లోకం. భూత ప్రేత పిశాచ బాధలు నశించుటకు గ్రహ దోష నివారణకి. విశుద్ధౌతే శుద్ధస్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవి మపి శివ సమాన వ్యవసితాం యయోః కాంత్యా యాంత్యా శశికిరణ సారూప్య సరణే విధూతాంతర్ధ్వాంత విలసతి చకోరీవ జగతి.
అమ్మా, మీ విశుద్ధ చక్రమున దోషము లేని స్ఫటిక మణివలే నిర్మలుడును ఆకాశతత్వము ఉత్పాదకమునగు కారణమున శివతత్వమును శివునితో సమానమైన యత్నము గల దేవియగు నిన్ను నేను పూజింతును. అట్టి శివ శివులు అయిన మీ నుండి వచ్చుచున్న శశి కిరణములతో సాటిగల కాంతుల చేత జగత్తు ఎగరగొట్టబడిన అజ్ఞానము కలదై చకోర పక్షి వలె ప్రకాశించును కదా. ఇప్పుడు జప విధానం. ఈ 37వ శ్లోకాన్ని, సౌందర్యలహరిలోని 37వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ మినపవడలు, పాయసం, పండ్లు, కొబ్బరికాయ నివేదించినచో భూత ప్రేత పిశాచ బాధలు నశించును మరియు గ్రహ దోష నివారణ జరుగును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 38వ శ్లోకం బాలారిష్ట వ్యాధులు నశించిపోవుటకు, చిన్నపిల్లల రోగముల నివారణకి. 38వ శ్లోకం. సమున్మీలత్సం విత్కమలమకరందైకరసికం భజేహం సద్వంద్వం కిమపి మహతాం మానసచరం యదాలాపాదష్టాదశగుణిత విద్యాపరిణతిః యదా దత్తే దోషాత్ గుణమఖిల మధ్య పయ ఇవ. అమ్మా, వికసించిన జ్ఞానము అను కమలమునందు ఉన్న పూ మధువు అందే ఆసక్తి కలదియు యోగ పుంగవుల మనస్సు అను మానస సరస్సున సంచరించున్నదియు అటువంటిది అని నిర్వచించుటకు వీలు కానిది అగు హంసల రూపమైన రాజహంస మిథునమును నేను పూజించుచున్నాను. ఆ హంసద్వయముల యొక్క కూతల వలన పరిపక్వత కలుగును. అది నీళ్ల నుండి పాల వలె దోషముల నుండి సద్గుణములను వేరు చేయును కదా. ఇప్పుడు జప విధానము, నైవేద్యము. సౌందర్యలహరిలోని 38వ శ్లోకాన్ని 1000 సార్లు, సౌందర్యలహరిలోని 38వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ మినపగారెలు, కొబ్బరికాయ లేదా మీకు నచ్చిన పదార్థము నివేదించినచో బాలారిష్ట వ్యాధులు నశించును, చిన్నపిల్లలకు వచ్చు రోగములు దరిచేరక నివారణ జరుగును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు.
సౌందర్యలహరిలోని 39వ శ్లోకం. దుస్వప్నములు రాకుండా ఉండుటకు, పీడకల భయ నివారణకు. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాంచ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్ద్రాయా దృష్టి శశిరముపచారం రచయతి. అమ్మా, నీ స్వాధిష్టాన చక్రమందు ఉన్న అగ్నితత్వమును అధిష్ఠించి ఎల్లప్పుడూ ప్రకాశించు అగ్ని రూపమైన పరమశివుని ఎల్లప్పుడూ ప్రార్థించెదను. ఆయనతో సమరూపమైన నిన్ను కూడా ప్రార్థించెదను. తేజోరూపమైన అగ్ని జగములను దహించుచుండగా చల్లనైన నీ చూపు శీతలములు అయిన ఉపచారములు కలిగించును కదా. ఇప్పుడు జప విధానము, నైవేద్యం. ఈ సౌందర్యలహరిలోని 39వ శ్లోకాన్ని 108 సార్లు ప్రతిరోజు 12 రోజులు జపం చేస్తూ పాయసం, తేనె, పొంగలి నివేదించినచో జీవిత స్పష్టత, దుస్వప్నముల నాశనం, వాటి భయం తొలగిపోతుంది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 40వ శ్లోకం. లక్ష్మీమాత దీవెనలు, అజ్ఞానము నుండి విముక్తి, భవిష్యత్తు తట్టడం. తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంది స్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణతేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైకచరణం నిషేవే వర్షంతం హరమహిరతప్తం త్రిభువనం. అమ్మా, నీ యొక్క మణిపూర చక్రమే ముఖ్యమైన నెలవుగా కలిగి అందలి చీకటి శత్రువు అయిన ప్రకాశములు కలిగిన వివిధ రత్నముల అలంకారములచే అలంకరించబడిన ఇంద్రధనస్సు గల నల్లని వర్ణము కలిగినట్టిదియు ఈశ్వరుడు అని సూర్యునిచే కాల్చబడిన మూడు లోకములను తన వర్షధారలచే తడుపు నట్టి నిర్వచించుటకు వీలు లేనట్టి మేఘమును అంటే ఈశ్వరుని పూజింతును కదా.
ఇప్పుడు ఈ సౌందర్య లహరిలోని 40వ శ్లోక జప విధానం, నైవేద్యం. ఈ శ్లోకమును 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ పాయసం, తమలపాకులు, వక్క నివేదించినచో లక్ష్మీమాత దీవెనలు, అజ్ఞానము నుండి విముక్తి, భవిష్యత్తు గుర్తి సూచనలు తెలియవచ్చును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు.